Hi friends, welcome to my channel. Friends, ఈ రోజు అయితే మన కబ్రస్థాన్ ఏరియాలో అయితే మన మల్లెల ఆల్ఫ్రెడ్ సార్ గారు అయితే చాలా రోజుల తర్వాత నీళ్ళ ట్యాంక్ అయితే ఆగిపోయిందనమాట. ఈ రోజు మళ్ళీ కొత్తగా అయితే దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. చాలా వరకు అయితే అందరికైతే నీళ్లు వసతి కల్పించడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తి అయితే చూడండి. చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ అయితే.
అదే స్వామి ఆజావ్. ఈరోజు మన మధ్యన ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ రాజన్న ఈరోజు మనకు ఈ వాటర్ ట్యాంక్ ఇనాగ్రేషన్కి వచ్చినారు. దయచేసి నేను తొమ్మిదో వార్డ్ ఇన్ఛార్జ్గా మన మక్బుల్ అన్నకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆల్ఫ్రెడ్ రాజు గారిని నేను కోరుతా ఉన్నాను, ఈ ఇనాగ్రేషన్ చేసి ఈ ప్రజలకి కొద్దిగా నీటి దాహాన్ని తీర్చాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇద్దరు.
సెల్ఫీ యూట్యూబ్లో పోస్ట్ చేయాలన్నా.
जा रे
जा काले है तुम्हारे घर आजी के लिए काले मिनेला काले मिनेला तुम्हारे घर वाले के लिए।
तुझ्या तुझ्या लगा नहीं.